షమీరా ఇంట్లో పనిచేసే పని మనిషికి ఫోన్ చేసి బాసికాలు తాలిబొట్టు ఎక్కడ పెట్టావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు బాసికాలు తాలిబొట్టు మీ బ్యాగ్లోనే పెట్టాను అని చెప్పి పని మనిషి చెప్తూ ఉంటుంది. అదే సమయానికి శరణ్య షమీర ఇంటికి వస్తుంది. వెంటనే పరిగెత్తుకుంటూ పని మనిషి దగ్గరకు వెళ్ళి, ఏయ్ ఏం జరుగుతుందే, తాలిబొట్టు బాసికాలు అంటున్నావు అని చెప్పి శరణ్య పని మనిషిని బెదిరిస్తుంది. అమ్మగారు ఈరోజు అమ్మవారి గుడిలో దర్శన్ సారు షమీరా మేడం పెళ్లి చేసుకుంటున్నారు అని పని మనిషి చెప్తూ ఉంటుంది. ఇక షమీరా వెంటనే అమ్మవారి గుడికి బయలుదేరుతూ ఉంటుంది. మరోవైపు దర్శన్ షమీరా పీటల మీద కూర్చొని ఉంటారు. ఇక అప్పుడు పంతులు గారు అమ్మ జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దర్శన్ సిగ్గుపడుతూ జీలకర్ర బెల్లాన్ని చేతిలోకి తీసుకుంటాడు. షమీర కూడా జీలకర్ర బెల్లాన్ని చేతిలోకి తీసుకుంటుంది. మరి శరణ్య వెళ్ళి దర్శన్ షమీరల పెళ్లి ఆపగలుగుతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.